pawan kalyan ఉన్నాడు, ఆయన సరిగ్గా తల క్రాప్ వేయించుకుని ముగ్గురు పెళ్ళాలకు సమాధానం చెప్పొచ్చి వాడిని వీడియో ముందు మాట్లాడమానండి. సరైన కాడకే వచ్చావు నన్ను అడగటానికి నువ్వు. వాడు బతుకు వాడే సరి చేసుకోలేనోడు వచ్చి pawan kalyan కులభేదాలు కుల ఫీలింగులు తీస్తున్నాడు. ఆడదాడు సరి చూసుకోమను.
అంటే pawan kalyan గారు ఏమంటున్నారంటే, నేను ప్రజల కోసమే పొత్తు పెట్టుకున్నాను.
ఆడు పుట్టింది కానించి మేకప్లు వేసుకోవటానికి బతికాడు వాడు. ఆడు మేకప్లు సరిదిద్దుకొని వాడిని అట్ట ముగ్గురు భార్యలతో సంసారం చేయమని చాలు, తిట్లు తన్నులు తినకుండా. మాకేం సమాధానం చెప్పక్కర్లా వాడు. వాడు వచ్చి ఏం చేయక్కర్లా మాకు ఇక్కడ. ఏంది వాడు చేసేది? ఏం చేస్తాడు?
అంటే సీఎం పదవిని కూడా త్యాగం చేసి chandrababu నాయుడుకి సపోర్ట్ చేస్తున్నాను అంటున్నారు.
chandrababu నాయుడికి ఎందుకు సపోర్ట్ చేస్తాడంటే chandrababu నాయుడిని కూడా పిచ్చోడిని చేస్తాడు వాడు.
హ్మ్.
నా pawan kalyan గాడు పాము లాంటివాడు.
హ్మ్.
ఆ పాము పడిగిప్పితే ఏం చేస్తారు? తల మీద గుద్దుతారు.
హ్మ్.
తల మీద పలుగు పెట్టి గుద్దితే దెబ్బకి చస్తాడు వాడు.
హ్మ్. హ్మ్.
ఇంకా chandrababu నాయుడు ఒక మాత్ర కొత్తే, ఆయన సీనియరు.
ఆ! ఎందుకమ్మా?
ఎందుకని కాదు, గతంలో చేయాల్సిన ఆయన కొద్దిగా చేసాడు, చేయనాళ్ళు చేయలేదంటలా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంతకన్నా ఎక్కువగా 10 రెట్లు ఎక్కువ జగన్ చేస్తున్నాడు.
హ్మ్.
ఈ pawan kalyan ఏం బీకుతాడు? మేకప్లు వేసుకున్నవాడు ఏం బీకుతాడు?
హ్మ్. హ్మ్.
ఇంకా వాళ్ళ అన్నోళ్ళు నయ్యం, వాళ్ళ అన్నోళ్ళ పేరు కూడా పోతుంది ఈడు మూలాన, ఏదో మూలాన.
హ్మ్. హ్మ్.
వాడేంది చేసేది మాకు?
హ్మ్.
వాడేం చేస్తాడు? దేంట్లో సమానమైనడు వాడు.
హ్మ్.
రమ్మను, దేనికి వస్తాడు?
హ్మ్. మీరిప్పుడు వాళ్ళ హ్మ్.
pawan kalyan గాడు వస్తే అసలు సర్వనాశనం చేస్తాడు వాడు.
హ్మ్.
శుభ్రంగా సినిమాలు చేసుకుని మేకప్లు వేసుకుని శుభ్రంగా బతకటం అవసరం.
హ్మ్. హ్మ్.
వాడు రావటం అనవసరం.
హ్మ్.
అసలు ఆ pawan kalyan పేరు ఎత్తితేనే ఇక్కడ అందరికీ బీపీ పెరిగిద్ది.
హ్మ్. హ్మ్.
వాడు రావటానికి లేదు అసలు.
హ్మ్.
మహా వాడు రాడు.
హ్మ్. హ్మ్.
వాడు chandrababu గారి వెనకాల ఒక కాపలాగాడెళ్ళి తిరుగుతున్నాడు, ఒక కుక్కలాగా తిరుగుతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు తల వాడే సరి చేసుకోలేకపోతున్నాడు.
హ్మ్.
కార్ల మీద కూర్చుని అటు ఇటు డొల్లుకుంటా ఓట్లు అడగాలంటే దానికి ఒక హరకత ఉండాలి.
అంటే నేను డబ్బుల కోసం రాజకీయాలు రాలేదు.
అబ్బా అబ్బా అబ్బా, ఆడు చెప్పంగా నమ్ముతామేంది?
పేద ప్రజల కోసమే వచ్చాను అంటారు. హ్మ్.
ఆడు చెప్పంగానే మేము నమ్మమేడా?
చాలా వరకు చాలా దాన ధర్మాలు చేశానని చెప్తుంటారు.
ఎవడు చేసాడు ఆడు దాన ధర్మాలు?
ఎవరైనా ఆపదలో ఉన్న వాళ్ళకి
ఎవరికి చేసాడు? చేస్తే చేయొచ్చు.
హ్మ్.
నువ్వు దాన ధర్మాలు చేసినంత మాత్రానే మంచిగా చేసేవాడిని కూడా తిడితే ఊరుకుంటారా?
హ్మ్.
చెప్పు తీసి కొడతారు వాడిని, చెప్పు తీసి కొడతారు.
హ్మ్.
pawan kalyan గాడు అన్నావాడు ఆడు పాములాగా కాటేయటానికి వస్తున్నాడు, అంతవరకే.
హ్మ్. హ్మ్.
వాడు పాములాగా ఉండిపోవటమే. పడిగిప్పాడా ఆడు తల మీద పొలుగు పెట్టి గుచ్చుతారని చెప్పండి, అంతవరకే.
ఇప్పుడు లోకేష్ బాబు గారు గూడా జగన్ గారిని అంటున్నారు గదా! ఒక సైకో సీఎం అని.
లోకేష్ బాబు అంటాడు. లోకేష్ బాబుకి మాట్లాడటమే కుదరట్లే పాపం ఆ కుర్రోడికి.
హ్మ్.
లోకేష్ బాబుకి మాట్లాడటమే కుదరట్లే.
హ్మ్.
ఏదో నాన్న రమ్మన్నాడు వచ్చాడు, అంతవరకే.
హ్మ్. హ్మ్.
ఆయన నాన్న రమ్మన్నాడు, ఆయన
అంటే లోకేష్ బాబు గారు మాట్లాడితే సైకో సీఎం అని చెప్పేసి అంటారు గదా! జగన్ గారిని.
మరీ మంచిగా చేసేవాడిని అంటారు, మంచిగా చేసేవాడిని సైకో అంటారు, పిచ్చోడు అంటారు.
హ్మ్. హ్మ్.
ఈ అనేవాళ్లే సైకోలు ఇంజక్షన్ చేయించుకుని వచ్చారు, మెంటల్ ఇంజక్షన్ చేసుకుని వచ్చారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ ఎందుకు పనికిరాదు, ఎంటిక కూడా పీకటానికి పనికిరారు.
హ్మ్.
వాడు ఒంటి మీద ఎక్కడుండా ఎంటికి కూడా పీకటానికి పనికిరారు, అంతే.
హ్మ్. హ్మ్.
ఎవడు కూడా ఏం మాట్లాడటానికి పనికిరారు అసలు. జగన్ అంటానికి ఎవడికి దమ్ము ధైర్యం లేదయ్యా, అంతే.
అంటే ఇప్పుడు లోకేష్ బాబుని మంగళగిరిలో ఓడిస్తాడా జగన్ గారు?
ఇవాళ మేము
అంటే ఎవరిని నిలబెట్టినా ఇక్కడ వైసీపీ నుంచి ఎవరు నిలబడ్డా చిరంజీవి గారు నిలబడుతున్నారు.
ఎవరు గంజి చిరంజీవి, గంజి చిరంజీవి, గంజి చిరంజీవి కృషి చేయాలి.
ఇప్పుడు లోకేష్ బాబుని ఓడించేంత ఉన్నదా ఇప్పుడు వైసీపీకి ఇక్కడ మంగళగిరిలో?
ఇక్కడ ఉందా అంటే ఉంది, ఉంది, ఉంది.
ఉందా?
ఒకప్పుడు వాళ్ళ నానంటే కొంతమందికి అభిమానం ఉంది. తర్వాత తర్వాత ఈ pawan kalyan గాడు వచ్చి ఆ chandrababu గారికి ఉన్న అభిమానం కూడా పోగొట్టేసాడు. అది
సో అందుకే ఇక్కడ లోకేష్ బాబు గారు మరి గెలుస్తారా ఓడిపోతారా ఈసారి?
లేదు, రాడు, రాడు.
అంటే జగన్ గారి ముఖం చూసే వేస్తారా ఇక్కడ ఓట్లు?
అసలు ఎక్కడైనా సరే జగన్ పార్టీకే సమస్య లేదు అంతే. షర్మిల ఎంత పీకేసుకున్నా లేదు, దానికే తెలియట్లేదు, దానికి మైండ్ పోయింది. ఆ షర్మిలకి మైండ్ పోయింది, మైండ్ పోయి కొట్టుకులాడుతుంది. రక్త సంబంధాన్ని తిట్టేది అది ఎంత నీచిదైతేనో అంటది. జగన్ గారిని బట్టి నోరు చంపుకుంటున్నాం చెల్లెలు కాబట్టి. ఆమెకి ఇంజక్షన్ చేశారు మైండ్ పోవటానికి, మైండ్ పోయి మాట్లాడుతుంది అంతవరకే. కానీ ఎవ్వరి వల్ల కాదు. pawan kalyan గాడికి ఏడుందయ్యా, వాడికి చరిత్రలో ఎక్కడ కూడా లిస్టులో లేడు. వాడు ఏంటంటే వాడు డబ్బులు ఇచ్చి వాడు సినిమాలు చూసిన వాళ్ళు ఇంట్లో తల్లిదండ్రులకు పోబెట్టిన వాళ్ళు వేసేది వాడికి ఓటు. తల్లిదండ్రులకు పోబెట్టిన వాళ్ళు ఎందుకు పనికిరాని అదోళ్ళు వాడు ఓటేసేది, పనికొచ్చేవాళ్ళు ఒకళ్ళు వేయరు. అది వాడు pawan kalyanకి ఎవడయ్యా ఓటేసేది?
సో
ఎవ్వరు వేయరు. వాడు చండాలపోడు.
అంటే మొత్తానికైతే జగన్ గారే గెలుస్తారంటారా ఈసారి కూడా?
మా కంపల్సరిగా మాకు ఫస్ట్లో ఇప్పుడు వైఎస్ గారు ఇష్టం. వైఎస్ తర్వాత chandrababu గారు వచ్చారు. కొత్తగా ఆయన మంచి చేశాడు కాదంటలా. చేసిన తర్వాత ఆయనకి ఏదో పుట్టింది ఈ చెప్పుడు మాటలేని, ఈ pawan kalyan మాటలేని ఆయన ఇదైపోయాడు. ఆయన్ని మేమనం, ఆయన పెద్ద వయసు కాబట్టి ఆయన గౌరవించాలి కాదంటలా. కానీ పక్కాగా మాకు ఇప్పుడు అన్ని సౌకర్యాలు చేసేదల్లా ఒక్క జగను నెంబర్ 1 క్వాలిటీ, వీళ్ళందరూ సెకండ్ క్వాలిటీ. ఎందుకు పనికిరాని వాళ్ళు, ఎందుకు పనికిరాని మనుషులు వీళ్ళంతా, నీచపు మనుషులు. ఇలా రాజకీయంలో తోసుకుని తోసుకుని బస్తాలు బస్తాలు తోసుకుని బయటకు వస్తున్నాయి తినటానికి. మాకు మరి పేదవాళ్ళు రాకూడదు, మేము ఉండవాళ్ళమే తినాలంటే పేదవాళ్ళు కూడా పైకి రావాలిగా, పేదవాళ్ళు కూడా చదువుకోవాలిగా, చదువుకోవాలిగయ్యా. పేదవాళ్ళు కూడా నీ దగ్గరికి వస్తే నువ్వు ఎంతవరకు పెడతావు? ఒక పూట పెడతావు, 2 పూటలు పెట్టవుగా. అన్ని పథకాలు అందుతుంది, అందేవాడిని అందలేదు అనకూడదు. అంటే ఆడు సొమ్మెత్తున్నారా అంటే ఎవడైనా ఇటువరకు ఇచ్చినాడు, ఆడు సొమ్ము ఇచ్చాడా? ఎవడు ఇలా ఎవడు ఇవ్వలా. ఇవాళ రంగులు వేసుకుని పౌడర్లు పోసుకుని నువ్వు మేకప్లు వేసుకుని సినిమాలు తీసినోడివి, నువ్వు రాజకీయంలోకి వస్తే నువ్వే చేయాల్సినోడు అది చేస్తేనే అందంగా ఉంటుంది. ఏది చేయాల్సినోడు అది చేస్తేనే అందంగా ఉంటుంది, అంతేగా. చదువుకున్నోడు వచ్చి బురద పిసుకుతాడా? పిసకలేడుగా. ఆడు డ్రామాలు వేసుకునేవాడు వాడు బతికేదో వాడు బతక్క అన్నిట్లో ఏలు పెడుతున్నాడు వచ్చి. వాడు సిగ్గు లేదు, శరము లేదు అసలు. ఛీ అనిచ్చి బతుకు బతకటం ఎందుకు? ఇప్పుడు chandrababu గారు అమ్మటే ఒక కుక్కలాగా తిరుగుతున్నాడు. chandrababu గారు తొక్కేస్తాడు ఆయన్ని.
ఎవరిని?
pawan kalyan గారిని.
pawan kalyan మామూలు కాదు, కింద వేసుకుని చెప్పులతో తొక్కేస్తాడు తెలుసా, చెప్పులతో తొక్కేస్తాడు. జగన్ ఉండాడు, ఎవరినన్నా పొత్తు పెట్టుకుంటున్నాడా? పెట్టుకోవట్లా. ఎవరిని కూడా దగ్గరికి రానిట్లా, ఎడంగా పెడుతున్నాడు. మగోడు కింగులాగా చేస్తున్నాడు అంతే. ఎవరు చేసినా న్యాయం చేస్తే న్యాయం అని చెబుతాం. ఈడు రంగులు వేసుకునేవాడు, పౌడర్లు పూసుకునేవాడు ఎప్పుడు చేస్తాడు వచ్చి? ఆడు చేసేది లేదు, సచ్చేది లేదు. ఆడెందుకు పనికిరాడు నాన్న, వేస్ట్ క్యాండిడేట్. వాడు గురించి చెప్పొద్దు అసలు. అది వాడు గురించి చెప్పడానికి కూడా పనికిరాడు.
సో, అయితే ఈసారైతే జగన్ గారు గెలవాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారయితే.
మొత్తం అసలు పక్కాగా పక్కాగా నిద్రపోతా కూడా అసలు ఇక రాడని కలగనకూడదు, సంతోషంగా ఉండాలి.
అంతే.
మాకు అసలు ఆ సమస్య లేదు రాడు అన్నది.
హ్మ్. హ్మ్.
బంగారంలాగా వస్తాడు ఎక్కడైనా సరే.
హ్మ్.